ఎలక్షన్లు కోడ్ వచ్చింది. జెడ్పీటీసీ ఎలక్షన్లో, ఎంపీటీసీ ఎలక్షన్లో మనం ఏం చేయాలి, క్యాండిడేట్ని ఎవరిని పెట్టుకోవాలి, ఏం చేస్తే మనం గెలవడానికి అవకాశం ఉంది అనే ఉద్దేశంతో మనం ఈరోజు ప్రోగ్రాం చేయడం జరిగింది. ఎందుకంటే అందరికీ అవగాహన ఉండాలి, ఏం చేయాలి, పనిచేసే విధానం కూడా తెలుసుకునే అవసరం ఉంటుంది. కాబట్టి దానికోసం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇక నేను నిన్న ఈరోజు నేను ఊర్లో కొన్ని విషయాలు అనుకున్నా. దాన్ని బట్టి కనుక్కోవడం వల్ల ఏంటంటే ఒకరి విషయం ఒక వ్యక్తి, ఒక పర్సన్ ఒకరికి బెటర్ అనిపిస్తాడు, ఒక వ్యక్తికి బెటర్ కాడు అంటారు. ఫలానా వ్యక్తి ఈయన బెటర్, ఈయన ఓకే అంటారు. ఇంకొక అదే పర్సన్, ఇంకో పర్సన్ ఆ వ్యక్తిని ఈయన సరైనవాడు కాడు అంటారు. అంటే మనకు లోటు పాట్లు అనేది మనకు తెలిసి ఉండాలి. ఒక మనిషి విషయంలో మంచి చెడు విషయాలు తెలిసి ఉంటే చెడుని ఏ విధంగా ఓట్టుకోవాలనే ఆలోచన మనకు వస్తుంది.